అందరికీ నమస్కారం. యూట్యూబ్లోకి వెళ్ళి Taranath Murala అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ని, గంట గుర్తుని నొక్కండి. నేను వీడియో అప్లోడ్ చేయంగానే మీ అకౌంట్లోకి డైరెక్ట్గా వస్తుంది. Taranath Murala యూట్యూబ్ ఛానల్కి మరోసారి స్వాగతం. వేతన చర్చలు ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగున తిరిగి ప్రారంభమవుతాయి అని మేనేజ్మెంటు గుర్తింపు యూనియన్లు ప్రకటించిన నేపథ్యంలో రెండు వేల పద్దెనిమిదిలో డిపిఈ గైడ్లైన్స్కి లోబడి లెటర్ నెంబరు అరవై రెండు డాష్ రెండు oblique two thousand sixteen dash S U ఇరవై ఏడు నాలుగు రెండు వేల పద్దెనిమిది ఈ డేటున డిఓటి వేతన చర్చలు జరపండి గుర్తింపు యూనియన్లతో, అయితే అమలు చేసే ముందు ఇది అమలు చేసే ముందు డిఓటికి పంపించి మా అనుమతి తీసుకున్న తర్వాత మీరు అమలు చేయాల్సి ఉంటుంది. ఈ వేతన చర్చలు డిపిఈ గైడ్ లైన్స్ ఇరవై నాలుగు పదకొండు రెండు వేల పదిహేడున డిపిఈ ప్రభుత్వ రంగ సంస్థలలో వేతన సవరణలు ఎలా ఉండాలి అన్న అంశం మీద ఇచ్చిన గైడ్ లైన్స్కు లోబడి ఉండాలి అని చెప్పి ఆ లెటర్లో ఉంది. నేను సరే ఇప్పుడు మనం ఏ ఏం జరిగింది అప్పుడు అనేది గుర్తు చేసుకుందాం ఒకసారి అని అప్పట్లో నేను ఈ వేతన చర్చల సందర్భంగానే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాను. ఈ సందర్భంగానే ఇప్పుడు నేను పొద్దున్న నుంచి ఏం చేశానంటే డేట్ ఏ రోజైతే చర్చలు జరిగినాయో ఆ రోజు ఒక వీడియో రిలీజ్ చేశాం ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల పద్దెనిమిదిలో. ఆ వీడియోలన్నీ చూసా, ఏమేమి అక్కడ డెవలప్మెంట్లు రికార్డెడ్ ఎవిడెన్స్గా ఉంది కదా ఆ రోజు అని. తర్వాత వెబ్సైట్లో మినిట్స్ సారాంశం, చర్చలు జరిగిన తర్వాత మేనేజ్మెంట్ జరిగే జరి విడుదల చేసిన మినిట్స్ను కూడా పరిశీలించాను. నిజానికి వీళ్ళు ఇరవై ఏడు నాలుగు రెండు వేల పద్దెనిమిదిన అనుమతిస్తే డిఓటి పంతొమ్మిది ఏడు రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిదిన రెండు గుర్తింపు యూనియన్ల నలుగురు నలుగురు ప్రతినిధులతో ఎనిమిది మంది సభ్యులతో వేతన చర్చల సంఘాన్ని ఏర్పాటు చేశారు. ఆయా యూనియన్లు ఇచ్చిన పేర్లతో ఎనిమిది మంది పేర్లతో వేతన చర్చలు జరపడానికి మేనేజ్మెంటు యూనియన్ ప్రతినిధులు ఎవరు ఉండాలి అన్న అంశం మీద కమిటీ పంతొమ్మిది ఏడు రెండు వేల పద్దెనిమిది ఏర్పడింది.
ఇరవై ఏడు రెండు వేల పద్దెనిమిదిన ఇంట్రడక్టరీ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఇంట్రడక్టరీ మీటింగు ఏంటి అని అంటే, ఆ మీటింగ్లో అసలు ఏంటి అంశము, మనం ఎట్లా చేసుకోవాలి, వేతన చర్చల్లో మీ ప్రతిపాదనలు ఏంటి, మా ప్రతిపాదనలు ఏంటి అలాంటి అంశాల మీద ఇనీషియల్ మీటింగు ఇరవై ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిదిన జరిగింది. దాని తర్వాత పది ఇరవై ఏడు ఏడు రెండు వేల ఇరవై ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిదిన ఇంకొక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో స్టాఫ్ యూనియన్ సభ్యులు ఎవరైతే వేతన చర్చల్లో ఉన్నారో వాళ్ళు కొన్ని కీలకమైన ప్రశ్నలు లేవనెత్తారు. ఏంటంటే, గైడ్లైన్స్ ఏవైతే డిపిఈ విడుదల చేసిందో అందులో క్లాజ్ టూ ఏ ప్రకారం ఇన్సిపియంట్ సిక్గా బిఎస్ఎన్ఎల్ ఇదివరకే ప్రకటించారు కాబట్టి ఇన్సిపియంట్ సిక్గా ప్రకటించిన ప్రభుత్వ రంగ సంస్థలలో గవర్నమెంట్ ఒక ప్యాకేజీ ఏమన్నా అనౌన్స్ చేసి ఉంటే, ఆ సంస్థ తిరిగి రివైవల్ కోసం ఏదన్నా ప్యాకేజ్ అనౌన్స్ చేసి ఉంటే ఆ ప్యాకేజీలో పెట్టిన నిబంధనలకు అనుగుణంగానే ఉండాలి అన్న ఒక క్లాజ్ ఉంది. బిఎస్ఎన్ఎల్ని ఇప్పటికే ఇరవై నాలుగు పదకొండు రెండు వేల పదిహేడున ఇన్సిపియంట్ సిక్గా ప్రకటించారు కాబట్టి ఇప్పుడు మనకు వేతన చర్చలు జరుపుకోవటానికి ఆ క్లాజ్ ఏమన్నా అడ్డమవుతుందా అని చెప్పి యూనియన్ ప్రతినిధులు మేనేజ్మెంట్ని అడిగితే, మేనేజ్మెంటు ఆ విషయంలో ఆ రోజుకి అప్పటికి ప్యాకేజీలు రాలేదు కదా రెండు వేల పద్దెనిమిదిలో, అందుకని మేనేజ్మెంట్ ఏం చెప్పిందంటే ఇన్సిపియంట్ సిక్గా ప్రకటించినా కూడా ఎటువంటి నిర్ణయాలు ఫైనల్ నిర్ణయము జరగలేదు కాబట్టి మనం జరిపే వేతన చర్చలకి ఆ క్లాజ్ అడ్డం వచ్చే అవకాశం లేదు అని చెప్పారు. అలాగే మీరు వేతన చర్చలు కంప్లీట్ చేసేటప్పుడు, పే స్కేల్స్ డిసైడ్ చేసేటప్పుడు చాలామంది ఉద్యోగస్తులు స్టాగ్నేషన్లో ఉన్న అంశాలని పరిగణనలోకి తీసుకోవాలి అని యూనియన్ ప్రతినిధులు అడగటం, దానికి మేనేజ్మెంట్ మా దృష్టిలో ఉన్న ఈ స్టాగ్నేషన్ వల్ల ఎంప్లాయీస్ ఎదుర్కొంటున్న ఇబ్బందులు మా దృష్టిలో ఉన్నాయి అని చెప్పటం చేశారు. ఇరవై ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన ఈ మినిట్స్లో, మినిట్స్ కాపీ కూడా నా దగ్గర ఉంది, మినిట్స్లో వేతన స్కేళ్లు ప్రతిపాదన కూడా జరగల. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, పెన్షన్ సవరణ కోసం మీరు పే స్కేల్స్ ఇవ్వండి అని చెప్పినాక ఇరవై ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండున, రెండు పన్నెండు రెండు వేల ఇరవై రెండున మేనేజ్మెంటు యూనియన్లతో చర్చలు జరిపినప్పుడు ఒక గుర్తింపు యూనియన్ జనరల్ సెక్రటరీ ఇరవై ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిది పే స్కేల్స్ డిసైడ్ అయినాయి, అప్పుడు డిసైడ్ అయిన పే స్కేల్స్ని మీరు ఇప్పుడు మళ్ళీ మార్చి వేరే రకంగా ఎలా ఇచ్చారు అని చెప్పి రాశారు. నేను ఆ ఇరవై ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిదిలో డిసైడ్ అయిన స్కేల్స్ ఎక్కడున్నాయి అని వెతికి వెతికి రెండు రోజులు ఇప్పుడు నేను పరిశీలిస్తే ఆ మినిట్స్, ఆ ఇరవై ఏడు ఏడు రెండు వేల పద్దెనిమిది మినిట్స్లో పే స్కేల్స్ ప్రతిపాదనే జరగల. ఆ మినిట్స్ ప్రకారం ఏంటి, ఇన్సిపియంట్ సిక్ అంశము, స్టాగ్నేషన్ అంశం ఆ వేతన చర్చల్లో చర్చించారు. ఆ తర్వాత పది తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ మూడో విడత చర్చలు జరిగినాయి. ఈ సమావేశంలో పది తొమ్మిది రెండు వేల పద్దెనిమిది నాటి సమావేశంలో మేనేజ్మెంట్ వేతన స్కేల్స్ని ప్రతిపాదించింది. వేతన స్కేల్స్ ప్రతిపాదించి మీరు ఈ పే స్కేల్స్ని చూడండి, ఈ పే స్కేల్స్ మీకు అంగీకారం అయితే మేము దీని మీద మనం ముందుకెళ్ళొచ్చు అనుకున్నాం. అంతకుముందు రెండు గుర్తింపు యూనియన్లు ఏమనుకున్నారు అనంటే, మనం మీరొక రిప్రజెంటేషన్ మీరొక రిప్రజెంటేషన్ కాకుండా వేతన చర్చలు ఎప్పుడైతే బిగిన్ అవుతాయో అందుకు ఒక రోజు రెండు రోజులు మనం కూర్చుని మన ప్రతిపాదనల్ని ఫైనలైజ్ చేసుకుని ఇద్దరము కంబైన్డ్గానే ఒక ప్రపోజల్స్ ఇచ్చే ప్రయత్నం చేద్దాం అని చెప్పి నిర్ణయించారు. పదో పది తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో వేతన స్కేల్స్ ప్రతిపాదించిన తర్వాత పద్నాలుగు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో సూత్రప్రాయంగా ఈ పే స్కేల్స్ని మేము అంగీకరిస్తున్నాము, అయితే ఈ స్కేల్స్ అమలు అయిన తర్వాత కూడా ఎవరికన్నా స్టాగ్నేషన్ వస్తుందా అన్న అంశాన్ని మేము పరిశీలించి ఒకవేళ అటువంటి లైవ్ కేసులు ఉంటే ఆ కేసులు మీ దృష్టికి తీసుకుని వస్తాం. అప్పుడు అన్ని స్కేల్స్ కాకుండా మీరు ప్రతిపాదించిన స్కేల్స్లో లైవ్గా ఏదన్నా స్టాగ్నేషన్ వచ్చిన కేసులు ఫలానా ఎక్స్కి ఇదిగోండి మీరు ప్రతిపాదించిన స్కేల్స్ తర్వాత కూడా స్టాగ్నేషన్ వచ్చింది అని మీరు చెప్తే మేము చెప్తాం, దాన్ని మీరు అమెండ్ చేయాలి అని అడిగితే మేనేజ్మెంట్ సరే అనింది. దాని తర్వాత ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన మళ్ళీ వేతన చర్చలు జరిగినాయి. అందులో పే స్కేల్ స్పాను వీళ్ళు ఇరవై ఆరు తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన యూనియన్లు కూర్చుని లైవ్ స్టాగ్నేషన్ కేసులు ఇంకా కొత్త స్కేల్స్ తర్వాత కూడా ఏమన్నా వచ్చే అవకాశం ఉందా అని వీళ్ళు చర్చించుకుని ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన జరిగిన చర్చల్లో, ఇవి ఆరో దఫా, ఇరవై ఎనిమిది తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన చర్చల్లో మేనేజ్మెంట్ ఏం చెప్పిందంటే, ఆశ్చర్యకరంగా మీరు పే స్కేల్స్ అంటున్నారు, యూనియన్లు ఆ రోజు మీటింగ్లో ఏమడిగినాయి అంటే ఎన్ఈ ఫోర్ ఎన్ఈ ఫైవ్లో మీరు ప్రతిపాదించిన పే స్కేల్స్ తర్వాత కూడా స్టాగ్నేషన్లు వస్తున్నాయని లైవ్ ఎగ్జాంపుల్స్ వీళ్ళు ఇచ్చారు. అయితే ఆ స్కేల్స్ని మార్చడానికి మేనేజ్మెంట్ ఒప్పుకోలే. ఒప్పుకోకుండా మేనేజ్మెంట్ ఆ మీటింగ్లో ఏం చెప్పిందంటే, మీరు పే స్కేల్స్ డిసైడ్ అయిపోతే ఆ మేరకు మీరు పంపొచ్చు అన్న అభిప్రాయంలో ఉన్నట్టున్నారు, అది కరెక్ట్ కాదు. అలవెన్సెస్, హెచ్ఆర్ఏ, పే స్కేల్స్ ఇటువంటి అన్ని అంశాలను డిసైడ్ చేసిన తర్వాత దానికి ఆర్థిక ఎంత డబ్బులు ఖర్చు అవుతాయో మనం లెక్కేసి ప్రతిపాదనలు పంపించి ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ ఎలా అన్న అంశాలు మనం డిఓటీకి చెప్పాల్సి ఉంటుంది. కాబట్టి అన్ని అంశాల మీద చర్చలు జరగాల్సిందే, మీరు పే స్కేల్స్ వరకు పంపటం అనేది కుదరదు అని చెప్పి మేనేజ్మెంట్ ఆ మీటింగ్లో చెప్పింది. తొమ్మిది పది రెండు వేల పద్దెనిమిదిలో వీళ్ళు ఎన్ఈ ఫోర్ ఎన్ఈ ఫైవ్కి మార్పులు చేయాల్సి ఉంటుంది, ఇంకా స్టాగ్నేషన్లో వచ్చిన అని ప్రతిపాదించిన యూనియన్లు చెప్పిన ప్రతిపాదనని మేనేజ్మెంట్ తిరస్కరిస్తూ ఇంకొక ప్రతిపాదన కూడా చేసింది. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటికి ఏవైతే హెచ్ఆర్ఏ ఉందో ఆ హెచ్ఆర్ఏని ఫ్రీజ్ చేస్తాం, అంటే ఇంకా పెంచం. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహారు నాటికి ఉన్న హెచ్ఆర్ఏనే మీకు చెల్లిస్తాము. ఎందుకంటే హెచ్ఆర్ఏ పెరుగుతా పోయే అంశం ఉంటే థర్డ్ పే కమిటీ ప్రకారం అదనంగా కేవలం హెచ్ఆర్ఏకే ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీరు దీని మీద ఆలోచించుకుని చెప్పండి. Next date of wage negotiations meeting కూడా మేనేజ్మెంట్తో మేము మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ మీకు ఇంటిమేషన్ ఇస్తాము. కాబట్టి అలవెన్సులు, హెచ్ఆర్ఏ ఫ్రీజింగ్ గురించి మీ అభిప్రాయాలు చెప్పండి, డేటు మళ్ళీ మనం మాట్లాడుకుందాం అన్నారు. ఆ తర్వాత మళ్ళీ వేతన చర్చలు జరగల. ఇప్పుడైతే తొమ్మిది పది రెండు వేల పద్దెనిమిదిన లాస్ట్ మీటింగ్ జరిగింది. దాని తర్వాత ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై రెండున పెన్షన్ రివిజన్ కోసం పే స్కేల్స్ డిసైడ్ చేయాల్సి ఉంటుంది అన్న అంశం మీద ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. మళ్ళీ రెండు పన్నెండు రెండు వేల ఇరవై రెండులో ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. ఆ మీటింగ్లో పే స్కేల్స్ ప్రపోజ్ చేయటం, ఈ పే స్కేల్స్ కాదు, మీరు పది తొమ్మిది రెండు వేల పద్దెనిమిదిన ప్రతిపాదించిన ఇదివరకటి పే స్కేల్స్కి ఇప్పటికీ తేడా ఉంది అని మేనేజ్మెంట్ని అడగటం, స్కేల్ స్పాన్ ఎక్కువ పెట్టినందువల్ల పెన్షన్ కంట్రిబ్యూషన్ ఎక్కువ కట్టాల్సి వస్తుంది, మేము ఇవ్వటానికి తిరగ లేవు అనటం, లేదు పే స్కేల్స్కి మేము సంతకం పెట్టాం, అన్ని అలవెన్సులు మొత్తం టోటల్గా సంతకాలు పెడితేనే పెడతామని వీళ్ళు ఈసారి వీళ్ళు అడగటం. గతంలో తొమ్మిది పది రెండు వేల పద్దెనిమిదిలో అన్ని అంశాల మీద అయితేనే సంతకం అని మేనేజ్మెంట్ చెప్పింది. ఇక్కడ ఇంకొక ఆసక్తికరమైన విషయం చెప్పాలి. ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన పే స్కేల్స్ని ఫిఫ్టీన్ పర్సెంట్ రికమెండ్ చేస్తూ డిఓటీకి రెండు వేల పద్దెనిమిదిలోనే మేనేజ్మెంట్ పంపించింది ఫుల్ బోర్డ్ అప్రూవల్తో. డిఓటీలోని ఇంటర్నల్ ఫైనాన్స్ డిపార్ట్మెంటు మీరు ఈ వేతన స్కేల్స్ ఎగ్జిక్యూటివ్లకు అయ్యే అదనపు ఖర్చుని ఎలా భరిస్తారో ఎక్స్ప్లెయిన్ చేయలేదు, మీరు సబ్మిట్ చేసిన పాయింట్లు కరెక్ట్గా లేవు అని వాళ్ళు చెప్పారు. అయితే అది బిఎస్ఎన్ఎల్కి పంపకుండా డిఓటీలో ఉన్న పిఎస్యు సెక్షను అదనపు ఖర్చు బిఎస్ఎన్ఎల్ ఎలా భరిస్తుంది అన్న అంశాన్ని క్లారిటీ ఇస్తూ, క్లారిఫికేషన్స్ ఇస్తూ మళ్ళీ ఇంటర్నల్ ఫైనాన్స్కి పంపించారు. ఆ రోజు నుంచి ఆ ఫైల్ ఎగ్జిక్యూటివ్లకు సంబంధించిన ఫైలు ఇంటర్నల్ ఫైనాన్స్లోనే ఉండి ఎటువంటి ముందడుగు వేయలే. అయితే తొమ్మిది పది రెండు వేల పద్దెనిమిదిలో మేనేజ్మెంట్ ప్రతిపాదించినట్లు అన్ని అంశాల మీద రికమెండ్ చేస్తూ ఎగ్జిక్యూటివ్ల ఫైల్ వెళ్ళాల. అలవెన్సులు కానీ హెచ్ఆర్ఏల అంశం అందులో ఏమీ లేదు, ఓన్లీ పే స్కేల్స్ అనుమతి మాత్రమే ఉంది. ఎగ్జిక్యూటివ్ల కోసం అలా పంపించిన మేనేజ్మెంటు నాన్ ఎగ్జిక్యూటివ్ చర్చల్లో మాత్రం అన్ని అంశాల మీద ఒప్పందం కుదిరితేనే ఆర్థికంగా అనుమతి తీసుకోవటానికి వీలుంటుందని చెప్పింది. ఆశ్చర్యకరంగా యూనియన్లు రెండు పన్నెండు రెండు వేల ఇరవై రెండులో జరిగిన సమావేశంలో అన్నిటి మీద చర్చలు జరిగితేనే మేము సంతకం పెడతామని ఇప్పుడు ఈసారి వీళ్ళు అన్నారు. ఈ రెండు సందర్భాలలోనూ చర్చలు వాయిదా పడిని మళ్ళీ ఎటువంటి నిర్ణయం జరగల. ఇప్పటికైనా ఐదు మూడు రెండు వేల ఇరవై నాలుగులో ప్రారంభమయ్యే వేతన చర్చలు ఫలప్రదం కావాలి అని చెప్పి మనం కోరుకుందాం. ధన్యవాదాలు.